గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం ళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఈ రోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు షష్ఠి రోజున వెళ్ళకూడదు నవమి అష్టమి వెళ్ళకూడదు అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది దాన్ని ఘాత వారము అంటారు ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాతవారము ఏ అదృష్ట నక్షత్రము ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ఠా నక్షత్రాయ విద్మహే మహా జ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠా ప్రచోదయా ఉదాహరణ చెప్పాము మీకు ఇది ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది మీ కష్టకాలంలో ఏ పూజలు అవసరం లేదు ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి సప్తమి నాడు ప్రారంభించాలి దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి ద్వాదశి నాడైతే మధ్యాహ్నం అపరాండ సమయం తర్వాతకి ప్రారంభించాలి లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విద్యా తదియా కూడా మంచిది కాదు కాబట్టి ఈ పరమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిదిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పనిని ప్రారంభించాలి కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి అలాగే వారి వారికి సంబంధించినటువంటి యొక్క ఘాతవారం ఏమిటి ఆ ఘాతవారం నాడు ఏం పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా మేషరాశి మేషరాశి వారికి సంబంధించి వీరి యొక్క ఘాత వారం వచ్చేసి ఆదివారం ఈ ఆదివారం నాడు ఎట్టి పరిస్థితుల్లో వీరు ఎటువంటి నూతనంగా ప్రారంభించేటువంటి కార్యక్రమాలు ప్రారంభించరాదు అలా కాకుండా అలాగే వీరికి ఘాత నక్షత్రం కూడా నక్షత్రం ఎవరైనా సరే పార్ట్నర్స్ ఉంటే నక్షత్ర జాతకులతో వీరు పార్ట్నర్షిప్ చేస్తే అంత కలిసి రాదు కాబట్టి అవి చూసుకొని మీరు పనిని ప్రారంభించడం అత్యంత శ్రేష్టం అయితే ఈ గాతవారం నాడు మనం ఏవైనా పనులు చేయొచ్చా అనంటే వివాహకాలే వ్రతబంధయోగే వ్రతబంధయజ్ఞే పట్టాభిషేకోవి నిశేష నిషేక కర్మే సీమంత పుంసవన జాతకర్మేనో ఘాత ఘాతవర్చ వివాహము వ్రతాలు అలాగే రాజ్య పట్టాభిషేకాలు అంటే పదవి స్వీకారం చేసుకునేటువంటి వాళ్ళు అలాగే సీమంతము అలాగే పుంసవనము జాతకర్మలకు సంబంధించి జుత్తు తీయించడము చోలు కుట్టించడము అలాగే అంకురారోపణ ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క ఘాతవారం నాడు చేయొచ్చు కానీ బిజినెస్ ప్రారంభించడం గృహ ప్రవేశాలు లాంటివి చేయడం శంకుస్థాపనలు చేయడం ఈ రాశి వాళ్ళు నా ఉద్దేశం ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఇవి ఏవి కూడా ఈ యొక్క ఆదివారం నాడు చేయొద్దు మహానక్షత్ర జాతకులతో కలిసి చేయకుండా ఉంటే మంచిది వీరికి సంబంధించినంత వరకు కూడా అదృష్ట సంఖ్య ఒకటి మరియు ఐదు అలాగే వీరు చదవవలసినటువంటి మంత్రం ఏమిటంటే అశ్విని మేషరాశిలో అశ్విని నక్షత్రం వారు ఓం శ్వేత వర్ణే ఓం శ్వేత వర్ణే చ ధీమహి తన్నో అశ్విని ప్రచోదయాత్ అన్న మంత్రం చదవాలి అలాగే భరణీ నక్షత్రం వారికి సంబంధించి అదృష్టవారము శుక్రవారము వీరి యొక్క సంఖ్య వచ్చేసి ఐదు మరియు ఆరు అలాగే వీరి యొక్క చదవవలసినటువంటి మంత్రం ఏమిటనంటే ఓం కృష్ణ వర్ణే చ విద్మహే దండీమహి తన్నో భరణి ప్రచోదయా ఈ మంత్రం చదివితే చాలా చాలా మంచిది అలాగే కృత్తికా నక్షత్రం వారు చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అలాగే వీరి అదృష్ట వారం ఏమిటి అనంటే వీరికి కూడా శుక్రవారం అదృష్టంగా ఉంటుంది లేదా ఇందాక చెప్పినట్టుగా ఘాతవారమైనటువంటి ఆదివారము వీరు ఏమైనా సరే నూతనమైనటువంటి వివాహాది క్రతువులు జాతకర్మలు చేసుకోవడానికి బాగుంటుంది వీరి అదృష్ట సంఖ్య ఒకటి మూడు ఐదు అలాగే వీరి యొక్క చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే ఓం बन्दी देहाय विद्महे महातपाय धीमहि तन्नो कृत्तिका प्रचोदयात् इला నూట ఎనిమిది సార్లు మనకు కష్టం వచ్చినప్పుడు మన నక్షత్ర గాయత్రి ఇది ఇలా చదవడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు అయితే ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు చాలామంది జాతకములు చెప్పేటప్పుడు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటేనే జాతకం చెప్పించుకోండి చాలామంది జాతకం చెప్పించుకునేటప్పుడు గా మా పేరు ఇదండి మా పేరు వరకు మీరు చెప్పండి అంటే మీ పేరుకు సంబంధించిన నక్షత్రాలు ఏమిటి ఆ నక్షత్రం వాళ్ళకి ఏ ఆ పేరు గల వాళ్ళకి ఏ నక్షత్రం వస్తుంది వాళ్ళు ఏం రెమెడీస్ తీసుకోవాలో ప్రతి వారం చెబుతూనే ఉన్నాగా కాబట్టి మళ్ళీ కొత్తగా మీరు డబ్బులు పెట్టుకొని ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు మీకు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ ఉంటే మాత్రమే జాతకం చెప్పించుకోండి ఈ జాతకం కోసము రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి మాత్రమే ఈ కరు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇక అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి విపరీతమైనటువంటి రాహుగ్రస్తం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు రాహు దశ వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు శని వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్ర పట్టించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం చాలామంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్న పంచమంలో ఉన్న నవమ స్థానంలో ఉన్న ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు కూడలి అని అంటారు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అక్కడ నిమ్మకాయలు గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి మనం దూరంగా చూడలేము దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా వారికి రాహు దశ నడుస్తున్నా ఒకవేళ అయితే వాళ్ళు కనుక డేట్లో ఉన్నా ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది నిద్రపట్టదు ఉలిక్కిపడి లేవడం సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి నాకు పట్టట్లేదు సూసైడ్ లాంటి థాట్స్ వస్తున్నాయి ప్రతిదానికి భయం వేస్తుంది ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లి గారు కళ్ళ పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఒకవేళ తల్లి లేకుంటే భారీ అయిన భర్త కోసం చేయొచ్చు ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు అయితే ఈ కంటికి కాడుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాడుకను తీసి రెండు కళ్ళు ముక్కు నోరు ఐబ్రోస్ బొట్టు గీసి కుడి చేత్తోని మూడు సార్లు ఎడమ చేత్తోని ఒకసారి తిప్పి ఒక కవర్ లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపో అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి ఇలా చేయడం వల్ల కూడాలంటే చౌరస్తా మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు నాలుగు రకాల అంటూ ముట్టు మైలా ఏదో ఒకటి నాలుగు బాటల మధ్యలోంచి ఎవరో ఒకరు వెళ్ళుంటారు దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ ఎవరికైతే తల్లితండ్రి లేని ఒక వేజుడు వాళ్ళు ఉంటారు కదా మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాన్నో వాళ్ళతో గుమ్మడికాయ లోపల లోపలున్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదం కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయలు పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి చాలామంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు ఎవరికైతే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి యొక్క ఈ యొక్క జ్వాలాముఖ్య మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే అంటే జాతకం కోసం ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ నేను నా ఉద్దేశం ఎప్పుడు కూడా మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఈ యొక్క వీడియో గురించి చాలామంది ఫోన్లు చేసి అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి నీ పేరేంటి ఇది నీ ఛానలా నీకు అంత ఉందా నువ్వు పెట్టిన తమ్నెల్ ఏంటి అమ్మ తమ్నెల్స్లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమ్నల్స్ పెడుతున్నారు అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితిలో మేము కూడా కోరుతున్నా ఉన్నాం కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి జాగ్రత్తగా ఉండండి సర్వేజనా సుఖనోభ పంతులు స్వస్తి